తలకాయ కిందకి వేసుకుని ఇటు కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది కదా. సో బడ్జెట్ విషయంలో కూడా మనం అనుకుంటున్నాం ఆయన కేసీఆర్ గారు చాలా కమాండ్ ఉన్నది, ఎకనామికల్గా is fit, ఈయన మొత్తం కాళేశ్వరం మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కానీ యాక్చువల్లీ చెప్పాలంటే అదంతా వాళ్ళ భజన బ్యాచ్ ఎక్కువ ఉంది కాబట్టి ఆయన అట్లా ప్రమోట్ అయ్యిందని చెప్పేసి నా ఉద్దేశం. నా వరకైతే ఇవాళ అసలు ఒక కోయిల ముందే కూర్చున్నట్టు అనిపించింది. అంటే ఇవాళ హరీష్ రావు గారి ప్రెస్ మీట్ కావచ్చు, లేదంటే కేసీఆర్ గారి ప్రెస్ మీట్ కావచ్చు, అంటే వాళ్ళు ఇన్ డీటెయిల్డ్గా మేము ఏ సబ్జెక్ట్కి ఎంత కేటాయించడం అన్నది మేము ఒక డీటెయిల్డ్గా ఇచ్చినాము. అది 306 పేజీలు ఉన్నది. వాళ్ళు ఎంతవరకు చదివినరు, ఆ 30 నిమిషాల్లో ఏం చదివినరు, మళ్ళీ మీడియా పాయింట్కి వచ్చేసి వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా సరే అది ఓకే నేను ఒప్పుకుంటాను.
చదువుతారులే అంటే కేసీఆర్ గారు అంటే ఇన్స్టెంట్గా రియాక్ట్ అయ్యారు కాబట్టి చదవకపోయి ఉండొచ్చు, కానీ హరీష్ రావు గారు ఆర్థిక మంత్రి తర్వాత పెట్టినారు ప్రెస్ మీట్ కాబట్టి డెఫినెట్గా
ఎగ్జాక్ట్లీ తర్వాత పెట్టినారు.
He was a finance minister
దానిలో కూడా చాలా క్లారిఫికేషన్స్ ఉన్నాయి.
ఎవరో ఒకళ్ళు అధికారులు చెప్పుంటారు,
basically. ఇవాళ మేము చెప్పింది
క్లారిఫికేషన్స్ ఉన్నాయి.
కోర్టులు ఉంటారు, అధికారులు కూడా కోర్టులు ఉంటారు కదా,
ఇప్పుడు మిత్రుడు ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు కూడా అన్నట్టుగా ఇప్పుడు there is a deficit అంటున్నారు. ఏది మేము అనుకున్న రెవెన్యూస్కి ఇప్పుడు మేము ఇప్పుడు ఏదైతే ప్లాన్డ్గా వస్తున్నాయో దాని గురించి డెఫిసిట్ ఉన్నది, మీరు ఎట్లా చేస్తారు?
53,000 కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు?
53,000 కోట్లని వీళ్ళు అంచనా మీరు చేసినారు.
లేదు లేదు,
యాక్చువల్లీ 1,89 crores 89,000 crores రిసీట్లో ఉన్నాయి, వచ్చినాయి. సో 1,89,000 నుంచి ఇప్పుడు 2,29,000 అంటే దీని డిఫరెన్సెస్ ఎంత ఉంది? 40,000 క్రోర్స్ ఉంది.
169 అండి, 169.
ఇప్పుడు ఒక్క నిమిషం, నేను already I will show you the proof also.
yeah,
So Kishore Reddy గారు, మీరు అన్నది ఏదైతే నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ ఉన్నాయో, ట్యాక్స్ రెవెన్యూస్ ఉన్నాయో, మీరు చెప్పినట్టు ఆ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అయితే మేము దాన్ని ఖచ్చితంగా కరెక్ట్ చేస్తామన్నాము, అమెండ్మెంట్ చేస్తామన్నాము. తద్వారా మేము కొంత అమౌంట్ను సమకూర్చుకోదలుచుకున్నాం. సెకండ్ వన్, ఏదైతే మనము ప్రాజెక్టుల పరంగా వీళ్ళు ఏం చేసినారంటే చాలా ప్రాజెక్టుల వరకు వీళ్ళు లోన్స్ తీసుకొచ్చేసి ఏడీబీ బ్యాంక్ నుంచి నాబార్డ్ నుంచో లోన్లు తీసుకొచ్చి అది కంప్లీట్ చేయకపోయేసరికి తద్వారా ఆయకట్టు ఏదైతే ఉందో ఆయకట్టు నుంచి రావాల్సిన రెవెన్యూలు కూడా అక్కడ రాలేదు.
నాబార్డు నుంచో ఏడిబి నుంచో తెచ్చినారు.
సో మేమేం చేసినాం, ఏదైతే మేజర్ 14 ప్రాజెక్ట్స్ ఉన్నాయో అంటే మినిమం 4,000 కోట్లతో కంప్లీట్ అయిపోయే ప్రాజెక్టులను కూడా దాన్ని కన్సిడరేషన్ తీసుకొని ఇప్పుడు కదా సీతారామ ప్రాజెక్ట్ వచ్చిందంటే అక్కడ ఒక ఎంత లేదన్నా కూడా ఒక 2 లక్షల ఎకరాలకు సంబంధించిన ఆయకట్టు పండుతుంది కాబట్టి తద్వారా ఉత్పత్తి, తద్వారా ఆదాయం సమకూర్చాలనేది ఒకటి. రెండవది వేస్టేజ్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మీరు మిత్రుడు అడిగిండు, అసలు ఆసరా పెన్షన్లకి మీకు కావాల్సింది ఇంకా 35 కోట్లు డెఫిసిట్ ఉంది, ఎందుకు తగ్గింది అన్న. అసలు వాస్తవంగా తెలంగాణకు 7 లక్షల కోట్ల అప్పు ఎందుకైంది? వేస్టేజ్ వల్లనే కదా. సో మేమేమంటున్నాం, వేస్టేజ్ అనేది ఈసారి ఉండదు. ఏదైనా సరే ఎస్పెషల్గా ఎవరైతే సంక్షేమ పథకంలో అర్హులు ఎవరున్నారో వాళ్ళని పట్టుకొని ఇస్తాం కాబట్టి మేము ఏదైతే బడ్జెట్ వేసినామో ఈ బడ్జెట్ మాకు సరిపోతుంది. ఒకప్పటిలాగా ఇప్పుడు రైతు బంధు ఒకప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు ఎంతమందికి ఇచ్చారు? ఇప్పుడు మీరే మనం చాలా చోట్ల విన్నాము, అవి కమిటీలు కూడా డిసైడ్ చేసినాయి. అంటే రాళ్లకు రప్పలకు గుట్టలకు ఏదో ఇచ్చినారో దానివల్ల 25,000 కోట్లు అప్పుగా పోయింది. సో ఇట్లా 25 కోట్లు ఈ అదొకటే కాదండి వెంకటకృష్ణ గారు, ఇంకొక విషయం, ఇప్పుడు మద్యం విషయంలో కూడా ఎక్సైజ్ మిత్రుడు చెప్పారు, కిషన్ రెడ్డి గారు
దాని మీద రకరకాల ఒపీనియన్స్ ఉన్నాయా? ఉన్నాయి. నేను మాట
వెంకటకృష్ణ గారు,
కూడా అన్నారు, మీకు ఏమున్నా కూడా అంటే ఎక్కువ తాగిపిస్తారా 18,000 కోట్ల నుంచి 25,000 కోట్లు అని చెప్పేసి మన హరీష్ రావు గారు కూడా అదే పాయింట్ ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు కూడా అన్నారు.
అవును, అది పెట్టిందే తాగిపోయడానికి, ఎక్కువ ఎంత తాగేవాడు తాగుతాడు.
అట్లా లేదు లేదు వెంకటకృష్ణ గారు, ఇక్కడ చేంజ్ ఉంది. మేము ఒక్క బెల్ట్ షాపులు ఉంటేనే బెల్ట్తో కొడుతున్నాం. మేము ఇప్పుడు బెల్ట్ షాపులను తీసేద్దామని అనుకున్న కమాండ్ మాది, మేనిఫెస్టోలో బెల్ట్ షాపులను తొలగిద్దాం అనుకున్నాం. మేము ఇక్కడ కంట్రోల్ చేయబోతున్నది ఏంటంటే ఏదైతే సీపేజ్ ఉందో, ఏదైతే ఎక్కడైతే ఇప్పుడు మీరు చూసుంటారు, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ అటాక్ ఎక్సైజ్లో టానిక్ అనే షాప్ మీద మీకు గుర్తుందండి. ఒక్క టానిక్ షాపే 130 కోట్ల ట్యాక్స్
అయ్యో, దాంతో
how does it matter? అది సీపేజ్ ఎట్లా అవుతుంది అండి?
ఎగగొట్టిందంటే ఒక టానిక్ అంటే no they didn't pay
టానిక్ కూడా paid tax dear.
paid అంటే అది కొంచెం నిబంధనల విరుద్ధంగా వెళ్ళేయండి.
the tax, they didn't pay the tax.
ఇవన్నీ
No sir, they didn't
నేను దాని గురించి అనట్లే.
చాలా ఉన్నాయి
pay the tax.
Tax
అలాంటి
వెంకట్ గారు, they didn't pay the tax.
వేరు, నిబంధనలు విరుద్ధం వేరండి.
అంటే ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్లో అలాంటి పెట్టవరని guarantee ఏమైనా ఉందా?
My point ఏంటంటే,
నేనేమంటున్నా, అవన్నింటినీ
వాళ్ళ మనుషులు పెడతారు.
can I get in?
కంట్రోల్ చేస్తే అన్న లేదండి అన్ని.
Yeah,
మిత్రుడి పేరు ఏం పేరు?
Let me complete Reddy గారు.
Damodar.
సో ఇట్లా ఒక్క విషయం కాదండి, ప్రతి విషయంలో సీపేజెస్ ఉన్నాయి, ప్రతి విషయంలో మనీ సైఫండ్ జరిగింది, మనీ డైవర్ట్ అయింది. అది రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఆసరా పెన్షన్ కానీ, మంచిగా ఉన్నోనికి ఇచ్చిండ్రు, చెడ్డ ఉన్నోనికి ఇచ్చిండ్రు, అందరికి ఇచ్చిండ్రు. అసలు పేదలను గుర్తించడంలో విఫలమైనరు కాబట్టే కదా ఈ బడ్జెట్ అనేది అంత ఎక్సీడ్ అయిపోయి చెప్పేసి ఈ 2 లక్షల అన్ని అప్పులు కావాల్సి వచ్చింది.
right, what Sridhar Reddy గారు.
ఇంకొక విషయం ఒక మాటతో నేను చెప్తాను.
ఇప్పుడు
ఇప్పుడు కిషోర్ రెడ్డి గారు ఈ బడ్జెట్ మీద ఇంత అనాలిసిస్ చేసి ఇది చెప్పినారు. ఈ రోజు కేసీఆర్ గారి పాయింట్ కూడా వీళ్ళిద్దరిది మ్యాచ్ ఉంటుంది. ఎట్లా అంటే, ఈ నిన్న బీజేపీ బడ్జెట్ అక్కడ ఏదైతే దేశ బడ్జెట్ వచ్చిందో, దేశ బడ్జెట్ మీద ఒక చిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు కేసీఆర్ గారు. ఇవాళ మన దగ్గర వచ్చిన బడ్జెట్ని హాఫ్ మినిట్లో ఇది ఏం బడ్జెట్, తూ budget, gas budget, trash budget అన్నారు.
అవును, అక్కడికక్కడనే.
మరి అంత పెద్ద బడ్జెట్లో తెలంగాణకు గుండు సున్నా వచ్చిందన్నప్పుడు ఇదే కిషోర్ రెడ్డి గారు కావచ్చు, అదే కేసీఆర్ గారు కావచ్చు, రెస్పాండ్ అయిపోయి మరి దాన్ని పోయి చేద్దాము
సరే, కిషోర్ రెడ్డి గారంటే బీజేపీ కాబట్టి సమర్థించుకుంటారు, బాగానే ఉందని.
ఆయన సమర్థించుకుంటున్నారు.
కానీ బీఆర్ఎస్ కేసీఆర్ గారు మాత్రం ఒక్క మాట కూడా
ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చూడండి, బీఆర్ఎస్ వాళ్ళు చూడండి. ఇప్పుడు మేము
వెంకటకృష్ణ
మాట్లాడలేదు అనేది
ఏమంటున్నాము,
గారు,
వాస్తవం. నేను
కాదండి, మా స్లిప్లో మేము చెప్తున్నది ఏంటంటే 45,000
నేను can I get in now?
Fun ఉంది సార్.
కోట్లు కేంద్రం నుంచి తెస్తాము, దాన్ని ఇక్కడ ఖర్చు పెడతాము, ప్రతి దానికి మ్యాచింగ్ గ్రాంట్ అలాట్ చేస్తాము, ప్రతి దాన్ని మేము వాళ్ళతో
Sir, మీరు ఖర్చు పెట్టాలనే సరే విను మిత్రమా,
అంటే ఎవరైనా రావాలని
కోఆర్డినేట్ చేస్తాము, ఫసల్ బీమా పెడతాము,
what I'm saying,
కోరుకుంటారు కానీ శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడు
Awas Yojana పెడతామని మేము చెప్తున్నాము.
నేనేమంటున్నా,
as a citizen of state of Telangana, అదే యా, మీరు కూడా రావాలని కోరుకుంటారు, పెద్ద బడ్జెట్ రావాలని, ఇంకా పెరగాలని, అన్ని రంగాలు డెవలప్ అవ్వాలని కోరుకుంటారు మీరైనా ఎవరైనా.
నేను ముందే చెప్పాను కదా, అవన్నీ కూడా చెప్పాను.
ఇప్పుడు ఫైనల్గా వీళ్ళు కూడా చెప్పింది ఏంటంటే
కానీ ఈ బడ్జెట్ నాకు అర్థం కాని ఏంటంటే కేసీఆర్ గారు వెంటనే బడ్జెట్ అయిపోయింది, బయటకు వచ్చారు, మీడియాతో 1 మినిట్లో, అంటే ప్రసంగం
1 minute అంతే, 1 మినిట్లోనే.
మీరు ఒక విషయం మర్చిపోతున్నారు సోదర.
అవుతున్నప్పుడే ఆయన మైండ్లో తిరిగి ఉంటుంది అది గ్యాస్ ట్రాష్ అని ఎలా అని.
One second, no Venkat గారు ఒక్క నిమిషం.
ఒక నిమిషం దామోదర్ గారు, కొంచెం నేనేమంటున్నానంటే ఒక్కటి, my young friend, మీరు కేసీఆర్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఏంటంటే, yes, you are trying to speak good, మీరు మంచిగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ సంస్కృతి భిన్నంగా.
మళ్ళీ తీసుకుంటాం
కానీ వారి చుట్టూండే భజన బృందం మాట్లాడడం మూలాన అట్లా అనిపిస్తుంది. ఇలాంటి మాటలు మాట్లాడకపోతే మీకు గౌరవం ఉంటుంది, మాకు గౌరవం ఉంటుంది. I will not further talk about it.
to him, అదే నాకు కాదు, చూసేవాళ్ళు అందరూ.
వారికే చెప్తున్నాను. అది మీరు నేర్చుకుంటే మంచిది కూడా, ఎందుకంటే
ఓకే ఓకే.
Congress వారు.
is the tallest leader of the state. Whether you agree, do not agree, one result doesn't change the opinion of the people.
No, I didn't mean that he has good, bad qualities.
Wait, wait, wait sec.
No, there are some, there are
కాబట్టి లే మీరు భజన బృందం
Let's go.
some, there are some.
ఒకటి నేనేమంటున్నా, ఇక్కడ ఎవరు భజన బృందాలు ఉండరు. మరి మీరు మాట్లాడే వాళ్ళందరూ.